ఆర్భాటంగా హామీలు ఇవ్వడం, తర్వాత వాటిని అలవోకగా మర్చిపోవడం జగన్కు అలవాటే. బాస్కు తామేమీ తక్కువ కాదన్నట్లుగా ఆయన మంత్రులు కూడా అదే తీరులో వ్యవహరిస్తున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి సొంత నియోజకవర్గం సర్వేపల్లిలో సాగునీటి ప్రాజెక్టులు అటకెక్కాయి. డేగపూడి లింక్ కెనాల్ పూర్తి చేసిన తర్వాతే ఓట్లు అడుగుతానన్న కాకాణి మాట తప్పి మడమ తిప్పారు. ఐదేళ్లు గడుస్తున్నా కాలువ పూర్తి చేయకుండా రైతుల ఆశలపై నీళ్లు చల్లారు.
వైకాపా పాలనలో సాగునీటి రంగం పూర్తిగా నిర్వీర్యమైపోయింది. పాలకుల నిర్లక్ష్యానికి నెల్లూరు జిల్లాలోని ప్రాజెక్టులే నిదర్శనం. 2.5 ఏళ్లు నీటిపారుదల శాఖ మంత్రిగా అనిల్ కుమార్ యాదవ్, ఇప్పటికీ వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నా జిల్లాలోని ప్రాజెక్టులకు మోక్షం లభించలేదు. సర్వేపల్లి నియోజకవర్గంలోని కండలేరు జలాశయం నుంచి కాలువలు తీసి 30,000 ఎకరాలకు సాగునీరు అందించాలని తెలుగుదేశం హయాంలో ప్రణాళికలు రచించారు. డేగపూడి నుంచి గొట్లపాలెం వరకు లింకు కాలువ నిర్మాణానికి 30 కోట్ల రూపాయలు కేటాయించారు. గతంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించారు. ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో కాలువ పనులు పడకేశాయి. 5 ఏళ్లు గడిచినా పనులు పూర్తికాక రైతులు ఇబ్బంది పడుతున్నారు.
2019లో నేను ఖచ్చితంగా వచ్చి చేసి మిమ్మల్ని ఓట్లు అడుగుతాను అన్నాడు. కాలువ ఎక్కడ చేస్తుండో ఎవరికేం అర్థం కాలేదు, అదే నిలిచిపోయింది. ఇది రైతులందరినీ ఇట్నే దగా చేసి అందరినీ ఇది చేసి నేను బటన్ దొక్కుతున్నాను డబ్బులు ఇస్తున్నాను, బటన్ దొక్కుతున్న డబ్బులు ఇచ్చి నాశనం చేసేసినాడు అంతా కాలువనే చేయకుండా. ఇది వస్తే 25,000 ఎకరాలు దాదాపుగా ఇక్కడ 7 నుంచి కొన్ని గ్రామాలన్నీ బాగుపడిపోద్ది. 25,000 ఎకరాలు దాన్ని కాలువ కూడా నిలిపేసి ఈ పని చేసి హాయిగా కూర్చొని బెదిరిస్తా అందరినీ కూర్చో ఉన్నాడు.
తెలుగుదేశం ప్రభుత్వంలో మా చంద్రమోహన్ రెడ్డి గారు చేశాడు దీన్ని. ఆయన చేసిన తర్వాత ఈయన వచ్చిన తర్వాత దీన్ని ఆపేశాడు. మళ్ళీ ఈ మధ్య చేస్తానని చెప్పి బళ్ళు గిళ్ళు దించి చెప్పాడు, ఎలక్షన్ లోపల చేసేస్తానని. మళ్ళీ ఆగిపోయింది. మేము ఎప్పుడు కరువు ప్రాంతంలో పడి చచ్చిపోతా ఉన్నాం. ఈ కాలువన్న వస్తే మాకేదో పైరు పంట పండద్దని ఒక ఆశతో ఉన్నాం. ఆ ఆశ కూడా ఆగిపోయింది. ఇది కానీ చేస్తే మేమందరం మా ఆశలు నెరవేరుతాయి.
ఏడాది కిందట మంత్రి కాకాని రైతుల దగ్గరకు వచ్చి కాకమ్మ కబుర్లు చెప్పారు. కాలువ కట్టాకే ప్రచారానికి వస్తానని హామీ ఇచ్చారు. అయితే ఇప్పటికీ 20% పనులు కూడా పూర్తి చేయలేదు. 30,000 ఎకరాల్లో పొలాలకు సమృద్ధిగా నీరు పారుతుందని ఆశించిన రైతులకు నిరాశ మిగిల్చారు. కక్ష సాధింపులు తప్ప ఉపయోగపడే ఏ పనులు చేయలేదని అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ మనకి ఉపయోగపడుతుందనేసి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు టీడీపీ హయాంలో మనకి కాళ్ళు తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత 20 నుంచి 25 వేల ఎకరాలు దీని కింద ఆయకట్టు ఉంది. ఆయన చేసిన పని మనం ఏం చేసేది అన్నట్టుగా గోవర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత నేను వచ్చి చేస్తాననేసి డేగపూడి దగ్గర బ్రిడ్జి కడతాననేసి ఆడికొచ్చి కొద్ది రోజులు బళ్ళు పెట్టి చేయించి కాంట్రాక్టర్ని డిమాండ్ చేసి నాకు డబ్బులు కావాలా అయితే కానీ నీకు బిల్లులు ప్లే చేయను అన్నట్టుగా ఆయన డిమాండ్ చేసి ఏదో ఇబ్బంది పెట్టిండు. ఆయన దెబ్బకి ఈయన తట్టుకోలేక వదిలేసి వెళ్ళిపోయిండు. కాలువ పనిలే, జనాలకి ఆనందంలే. జనాల కాడ ఈ విధంగా భయపెట్టి దౌర్జన్యం చేసి ఏదైనా మంచి మాటలు చెప్పి జనాలకి భుజం తట్టి అన్ని పనులు చేశాను, నేను చేసిన పనులు లేదు, నీ కుటుంబానికి ఎంత డబ్బులు చెందినా చెప్తున్నాడేమో కానీ ఈ విధంగా జనాలకు ఉపయోగపడిన పనులు అయితే ఏం కనపడలా. అభివృద్ధి అన్నాడు, ఏం లేదు.
గోవర్ధన్ రెడ్డి ఇంకెవరు చేయరు. ఆయన మంత్రి అయిన తర్వాత ఇంకా ఎక్కువ అయిపోయినాయి అన్ని అరాచకాలు ఎక్కువైనాయి. దొంగ కేసులు పెట్టడం, నా పార్టీలో చేర్తవా లేదా అనడం, దారి ఏదైనా ఒక అలా పేదోడు ఒక ఎకరా ఇచ్చుకుంటే దాన్ని నా పార్టీలో చేరి కండ వేసుకుంటే దాన్ని ఉండిస్తా, లేదంటే మాకు చాలామంది వారు దాన్ని ఉపయోగపెట్టుకునే వాళ్ళు, నువ్వు అవసరం లేదు పో. ఇంకా ఆపోజిట్ పార్టీ వాడు ఎక్కడున్నా వాడు బతకడానికి వీల్లేదు.
గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండానే మరోసారి ఓట్లెలా అడుగుతారని రైతులు ప్రశ్నిస్తున్నారు. బూటకపు హామీలు నమ్మే పరిస్థితే లేదని చెబుతున్నారు.